అందరికీ నమస్తే అండి. Welcome to Anitha Sirivennela. ఈరోజైతే షార్ట్ వీడియోస్ పెట్టలేదు, లాంగ్ వీడియో పెడుతున్నాను. లాంగ్ వీడియోతో పాటు ఒక చిన్న కుకింగ్ వీడియోని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నా వీడియోలు చూస్తూ నా ముగ్గులు అయితే మాత్రం చాలామందికి నచ్చి చాలామంది అయితే మాత్రం కామెంట్ చేస్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మెయిన్ వచ్చేసి నా నా ఛానల్లో ముగ్గులే ఉంటున్నాయి, కానీ ముగ్గులే ఒకటే మాకు బోరు కొడుతుంది, వీడియోస్ కూడా పెట్టు, కుకింగ్ కూడా యాడ్ చేయనేసి నాకు తెలిసిన వాళ్ళు, మా వాళ్ళైతే కొంచెం రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, అలా అయితే మాత్రం అడుగుతున్నారు. అందుకనేసి అయితే మాత్రం ముగ్గుతో పాటు నేను వీడియోస్ పెట్టేటప్పుడు అలాగే కొంచెం చిన్న చిన్న నా డైలీ రొటీన్ అయితే షేర్ చేసుకుంటాను. మరి అన్నీ కాదు, ఫ్యామిలీలో జరిగేవి మొత్తం అయితే కాదు, కొన్ని కొన్ని చిన్న చిన్నవి, ఇప్పుడు కుకింగ్ కావచ్చు, గార్డెన్ కావచ్చు, ముగ్గులు, ఈ విధంగా అయితే మాత్రం యాడ్ చేసుకుంటూ అయితే మాత్రం వస్తాను. అది ఫ్రీ ఉన్నప్పుడు మాత్రమే వీడియోస్ అయితే చేస్తాను. కంటిన్యూగా ప్రతిరోజు అయితే మాత్రం వీడియోస్ ఆ విధంగా అయితే ఉండదు. ప్రతిరోజు అయితే మాత్రం షార్ట్ వీడియోస్ అయితే మాత్రం కంపల్సరీ అయితే మాత్రం పెడుతూ ఉంటాను. ఈ ముగ్గు అయితే మాత్రము ఎనిమిది చుక్కులు రెండు వచ్చే వరకు చుక్కుల ముగ్గు చాలా బాగుంటుంది. ముగ్గు అయితే మాత్రము కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈజీగానే ఉంటుంది, చూడ్డానికి పెద్దగానే ఉంటుంది. మనం బార్డర్స్ అంతా వేసి కంప్లీట్ చేసుకున్న తర్వాత అయితే మాత్రం చాలా బాగుంటుంది. అలాగే ఇంకా థర్స్డే నుంచి కొంచెం బిజీనే తెలిసిందే కదా, వరలక్ష్మి వ్రతము అనేసి ఈ విధంగా అయితే మాత్రం మెయిన్ పనులు, వంటలు, పూజలు చేసుకోవడము, ఇంకా ఆ తర్వాత పూజ కోసం కొత్తవి ప్రసాదాలకి అన్ని సామాన్లు క్లీన్ చేసుకొని వాటిలో వండుకొని చేసుకోవడం, మళ్ళీ రిటర్న్ అవన్నీ ప్యాక్ చేసి ఎత్తిపెట్టడం. మేము కూడా పెద్దగా అయితే మాత్రం అంటే అలా సింపుల్ కాదు, గ్రాండ్ కాదు, ఒక మీడియంగా అయితే పూజ చేసుకున్నాము. ఇంకా ముందు ముందుకి వస్తూ వస్తూ ఇంకా సింపుల్గా చేసుకోవాలనేసి అయితే మాత్రం ప్లాన్ అయితే ఉంది. ఎక్కువ ఎలాంటి హడావిడి వద్దు, చాలా సింపుల్గా అయితే చేసుకుందాం అనేసి అయితే మాత్రం డిసైడ్ అయ్యిండాను. చూద్దాము, మరీ గ్రాండ్గా అసలు ఎంత అలసట, ఎంతట ఎన్ని ప్రసాదాలు అవన్నీ వద్దు, చాలా సింపుల్గా చేసుకొని లైఫ్ని చాలా సింపుల్గా లీడ్ చేస్తాము అనేసి అయితే మాత్రం డిసైడ్ అయ్యిండాను. చూడాలి మరి. కానీ పిల్లల సంతోషం, పిల్లలు ఏమంటే హడావిడిగా హంగామాగా చేయాలి అంటారు, కానీ అవన్నీ తగ్గించుకుందాము అనేసి అయితే ఐడియా ఉంది. వరలక్ష్మి వ్రతం వీడియో కూడా నేను షార్ట్ వీడియోలో అయితే మాత్రం పెట్టాను. ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఆ తర్వాత ఇక్కడైతే మాత్రము పాలు, కొన్ని వెజిటేబుల్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్ మినిట్స్లో అయితే మాత్రము ఆర్డర్ పెట్టేశాను. తొందరగా వచ్చేని, ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకునేదానికి టైం లేదనేసి అయితే మాత్రం ఫ్లిప్కార్ట్ మినిట్స్లో అయితే మాత్రము ఆర్డర్స్ పెట్టుకున్నాను. నాకైతే ఇది మాత్రము భలే నచ్చింది. అంటే జెప్టో, బ్లింకిట్ ఇట్లంతా ఉన్నాయి కదా, వీటికన్నా కానీ ఇదైతే మాత్రం నాకు ఫ్లిప్కార్టే చాలా నచ్చింది. దాంట్లో అయితే మాత్రం మెయిన్ ఎక్కువగా అంత పాలైతే మాత్రం పెట్టేస్తూ ఉంటాను. ఇంకా కాఫీకి అయితే మాత్రం పాలైతే పెట్టేస్తాను. కొన్ని ఆకుకూరలు, కొన్ని వెజిటేబుల్స్, పన్నీరు కొంచెం తెచ్చుకున్నాను. ఉల్లిపాయలు ఉల్లిపాయలు మనకి డైలీ మనం డైలీ కాకపోయినా పెట్టుకున్నప్పుడు అయితే మాత్రం కొంచెం ఆఫర్లో తక్కువ ప్రైస్లోనే ఇస్తాడు. అందుకనేసి ప్రతిసారి ఆర్డర్ పెట్టుకున్నప్పుడు అయితే మాత్రం ఉల్లిపాయలు అయితే మాత్రం మిస్ చేయను, పెట్టేస్తూ ఉంటాను. ఇంకా కాఫీ కూడా ఇక్కడ ప్రిపేర్ అయిపోతుంది. నేను వచ్చేసి బ్రూ వాడుతున్నాను, ఫిల్టర్ కాఫీ కూడా వాడతాను. కానీ కొంచెం తొందరగా అయిపోవాలనుకున్నప్పుడైతే మాత్రము వాడితే బ్రూ, లేదంటే కంపల్సరీ నాకు ఇప్పుడు ఉన్న దాంట్లో కాంటినెంటల్ బాగా నచ్చింది. కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మరీ అంత స్ట్రాంగ్ కూడా వద్దు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ టేస్ట్ అయితే మాత్రం బ్రూని కంపేర్ చేసుకుంటే కాంటినెంటల్ చాలా బాగుంది. ఆ కాంటినెంటల్ కాఫీ పో ఇన్స్టాంట్ కాఫీ పౌడర్తో అయితే మాత్రం కాఫీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అలాగే కాఫీ తాగేసి నేను ఇక్కడైతే అనిల్ సేమియాని అయితే ఈరోజు ఆల్రెడీ నేను వేడి నీళ్ళల్లో స్టీమ్ చేసి పెట్టుకునేసాను. అంటే వేడి నీళ్ళలో ఒక స్పూన్ ఆయిల్, కొంచెం స్టా సాల్ట్ వేసి అయితే మాత్రం ఈ సేమియాని వేసి అంటే సేమియాని అలా వేసి వేడి నీళ్ళల్లో మనం ఫిల్టర్ చేసుకునేయాలి. ఈ చిల్లుల గిన్నె ఉంది కదా, దాంట్లో అయితే వడగట్టుకునేయాలి. మెత్తగా అయిపోతే మాత్రం బాగుండదు. సేమ్ మనము ఇప్పుడు లెమన్ పులిహోర, చింతపండు పులిహోర ఏ విధంగా అయితే మాత్రం మనం తిరుగుబాత పెట్టుకుంటామో సేమ్ అదే ఇంగ్రీడియంట్సే అదే విధంగా లెమన్ కూడా వేసి అయితే మాత్రం చేసుకోవాలి. అదైతే చేసేస్తున్నాను. పిల్లలైతే మాత్రం ఇష్టంగా లంచ్ బాక్స్లకి అస్సలు బోరు కొట్టకుండా అయితే మాత్రం తినేయచ్చు, అంత బాగుంటుంది ఇదైతే మాత్రము. మా ఇంట్లో చాలా ఇష్టంగానే తింటారు బ్రేక్ఫాస్ట్లోకి. ఫైనల్గా లెమన్ అయితే పిండేస్తున్నాను. లెమన్ పిండేసి కొంచెం లాస్ట్లో సాల్ట్ ఫస్టే కూడా కొంచెం వేసుకున్నాం కదా మనం సేమియా స్టీమ్ చేసుకున్నప్పుడు. ఇప్పుడు ఫైనల్గా కొంచెం అయితే మాత్రం సాల్ట్ వేసేసి మిక్స్ చేసుకోవాలి.
అందరూ చేసుకుంటారేమో, ఈ మనం నార్మల్గా ఎంటీఆర్ ఇవంతా చేసుకుంటాము, కానీ ఇది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది. స్టిక్కీ స్టిక్కీ అయిపోకుండా పొడి పొడిలాడుతూ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, భలే ఉంటుంది. కొంచెం అయితే హాట్ బాక్స్లో పెట్టేస్తున్నాను, ఇంకొంచెం కడాయిలో ఉండేదైతే మాత్రం తినేస్తాము. ఇంకా ఆ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్ అయితే ఉంది ఈరోజు. అలానే పెద్దగా షాపింగ్ కాదు, సింపుల్ షాపింగే. దానికోసం ఇంకా వెళ్దాము అనేసి అయితే మాత్రం చూస్తున్నాము. ఇంకా ఇంటి నుంచి అయితే మాత్రం మేము జయనగర్ షాపింగ్కి అయితే వచ్చేసాము. ఒక శారీ బ్లౌజ్ ఇచ్చాము తీసుకోవడానికి. ఇంకా ఒక జ్యువెల్ షాప్కి అయితే వచ్చాము, కొన్ని చూస్తున్నాము. ఇంక ఇక్కడ శారీకి మ్యాచింగ్ బ్యాంగిల్ మెయిన్ రిలేటివ్స్ ఒకరిది ఎంగేజ్మెంట్ ఉంది, దానికోసం అయితే మ్యాచింగ్ బ్యాంగిల్స్ అలా తీసుకుంటున్నాము.
మీకు గాజులు కావాలా? ఇంకేమైనా కావాలా?
ఇంకా అలా అయితే కొన్ని కొన్ని షాపింగ్స్ అయితే చేసుకొని అయితే మాత్రము రిటర్న్ అయితే మాత్రము అయిపోయాము. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే మాత్రం ఆల్మోస్ట్ నేను ముగ్గులే అండి ఫస్ట్ నుంచి నేను కంటిన్యూ చేసుకొచ్చేసాను. ఇప్పుడు చేంజెస్ చేస్తే కూడా బాగుండదు, యూట్యూబ్ అల్గారిథం అనేది కష్టమైపోతుంది మళ్ళీ ఛానల్ను లీడ్ చేయడానికి కూడా. అందుకనేసి షార్ట్స్లో ముగ్గులే పెడుతుంటాను. వీడియోస్లో అయితే మాత్రము ముగ్గులతో పాటు వెరైటీ వంటలు కాదు, నాకు తెలిసిన వంటలు అయితే షేర్ చేస్తూ ఉంటాను. చూసిన వాళ్ళు ఇష్టమైతే మాత్రము తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మరొక వీడియోతో అయితే మాత్రం మళ్ళీ కలుసుకుందాం. ఉంటాను మరి.